నేను కొరివి అరుణ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ ఎస్సీసెల్ అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత కొన్ని రోజులుగా ఒక పొలిటికల్ బ్రోకర్, ఒక రాజకీయ విలువ లేనటువంటి ఒక వ్యక్తి, పాడి కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి మా నాయకుడైనటువంటి పొన్నం ప్రభాకర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. దాన్ని మేము తీవ్రంగా ఎస్సీసెల్ పక్షాన ఖండిస్తూ ఉన్నాం. అరే ఓ కౌశిక్ రెడ్డి, నీకు నిజంగానే ఒకవేళ తలకాయ ఉన్నట్టయితే, నువ్వు ఒకవేళ రాజకీయ నాయకుడిగా ఒక ఎమ్మెల్యేగా నువ్వు చెప్పుకుంటున్నావు కదా, కనీసం విషయ పరిజ్ఞానం లేకుండా కూడా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఇవాళ రోజున వే బిల్లులకు, ఫ్లై యాష్కు వే బిల్లు ఉండదురా వెధవా అన్న విషయాన్ని నువ్వు ఫస్ట్ తెలుసుకోవాలి. అది కేంద్ర ప్రభుత్వ పరిధిలో జరుగుతున్నటువంటి ఆ కార్యక్రమము. రోడ్డు మీద ఏది జరిగినా కూడా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కే దాన్ని ముట్టజెప్తూ ఇష్టం వచ్చినట్టుగా నీ యొక్క రాజకీయ కుంచితత్వాన్ని నువ్వు ఇవాళ రోజున ప్రదర్శిస్తూ ఉన్నావు. కమిషన్ల గురించి మాట్లాడుతూ ఉన్నావు కదా, ఇవాళ రోజున ఈ వేదిక నుంచి మేము సవాల్ విసురుతూ ఉన్నాం. పైలట్ ప్రాజెక్టు కింద ఏదైతే కేసీఆర్ ఆ రోజు హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు అనే ఒక స్కీమ్ను ప్రవేశపెట్టినప్పుడు ఆ దళిత బంధు స్కీమ్లో మీరు తీసుకున్న కమిషన్ల గురించి మాట్లాడే దమ్ము నీకుందా? అప్పుడు మీరు తీసుకోలేదా కమిషన్లు? నీ ఇంటికి దళిత బంధు కమిషన్లు తీసుకున్నప్పుడు ఆ బాధితులందరూ నీ ఇంటికి వస్తే వాళ్ళని వెళ్ళి కొట్టి వెళ్ళగొట్టిన చరిత్ర నీది కాదా? ఒక రాజకీయ వ్యభిచారిగా మారి, ఒక పొలిటికల్ బ్రోకర్గా మారి నువ్వు హుజురాబాద్ నియోజకవర్గంలో నువ్వు రాజకీయం చేస్తూ ఉన్నావు. నీ నియోజకవర్గం మీద నువ్వు అభివృద్ధి మీద నువ్వు దృష్టి సారించాల్సిన అవసరం ఉన్నది. అంతేగాని 10 సంవత్సరాల్లో పార్టీ అధికారంలో లేకపోయినా కూడా ఏ ఒక్కరోజు వెనుకకు చూసుకోకుండా మాలాంటి కార్యకర్తలకు వెన్నుదండుగా నిలిచినటువంటి మాకు ఒక దిక్సూచిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారి మీద నువ్వు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావో దాన్ని మేము ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం బిడ్డ. నీకు చెప్పుల దండలతోటి నీకు బుద్ధి చెప్పే రోజు రాబోతుంది, గుర్తుపెట్టుకో. బేషరతుగా పొన్నం ప్రభాకర్ అన్న గారికి నువ్వు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఇదేదో ప్రపంచంలో ఇది పెద్ద స్కాము, తెలంగాణ రాష్ట్రంలోనే పెద్ద స్కాము, ఇది దేశంలోనే పెద్ద స్కామ్ అని మాట్లాడుతూ ఉన్నావు కదా, నీకు దమ్ముంటే నువ్వు ఆ స్కామ్ను నిరూపించు. నీకు దమ్ముంటే నువ్వు చేసిన వ్యాఖ్యల మీద నీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే నువ్వు ఆ స్కామ్ను నిరూపించని ఈ సందర్భంగా కోరుతా ఉన్నావు. అదేవిధంగా ఇంకొక విషయం, నీ చుట్టూ ఉన్న వాళ్ళు, నీ దగ్గర ఉన్న నీ అనుచరులు కావచ్చు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఇప్పటికీ కూడా హుజురాబాద్ నియోజకవర్గంలో మట్టి దందా చేస్తూ ఉన్నారు. దాని మీద మాట్లాడే దమ్ము నీకుందా?
నువ్వు హుజురాబాద్ నియోజకవర్గం మొత్తంలో కూడా అది ఎవరిని అడిగినా, అది వ్యాపారులు కానీ ఉద్యోగులు కానీ ఇంకెవరైనా కానీ ఎవరిని అడిగినా చెప్తారు, పీకేఆర్ ట్యాక్స్, పాడి కౌశిక్ రెడ్డి ట్యాక్స్ అని నువ్వు పీకేఆర్ ట్యాక్స్ వసూలు చేస్తా ఉన్నావు. నీ బ్లాక్మెయిల్ రాజకీయం మాకు తెలియదా? నువ్వు మేము ఒకటే బట్ట చదువుకున్నాం బిడ్డ. నీ సోషల్ మీడియా సంగతి, నీ బ్లాక్మెయిల్ రాజకీయం సంగతి, నీ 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 రాజకీయ వ్యవస్థ గురించి మాకు అందరికంటే ఎక్కువ మాకు అవగాహన ఉన్నది. నువ్వు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నీ సొంత అవసరాల కోసం పార్టీని అమ్మి, కార్యకర్తలను అమ్మి, నాయకులను అమ్ముకొని నువ్వు పైసలు సంపాదించుకొని నువ్వు వేరే పార్టీలకు పోయి ఇలాంటి రోజున కాంగ్రెస్ పార్టీని విమర్శించే నైతిక హక్కు కూడా నీకు లేదు. ఖచ్చితంగా బేషరత్గా, ఎటువంటి బేషం లేకుండా బేషరత్గా పొన్నం ప్రభాకర్ గారికి క్షమాపణలు చెప్పాలి. చెప్పని పక్షంలో రేపు సాయంత్రం వరకు నీకు గడువిస్తా ఉన్నాం. ఒకవేళ కనుక నువ్వు క్షమాపణ చెప్పని పక్షంలో బిడ్డ గుర్తుపెట్టుకో, వీణవంక చౌరస్తాల నిన్ను తీసుకొచ్చి నీ ఇంటి ముందు చావు డప్పు కొడతామని కూడా ఈ సందర్భంగా ఎస్సీసీఎల్ జిల్లా ఎస్సీసీఎల్ పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం. పొన్నం ప్రభాకర్ అన్న జీవితం తెరిచిన పుస్తకం. ఆయన ఒక ఎన్ఎస్యుఐ నాయకుడిగా, ఒక యూత్ కాంగ్రెస్ నాయకుడిగా, ఒక మార్క్ఫెడ్ చైర్మన్గా, ఒక ఎంపీగా ఉద్యమం చేసి పార్టీ 10 సంవత్సరాలు ఒకవేళ పొన్నం ప్రభాకర్ అన్న మంత్రి కావాలనుకుంటే నీ లెక్క రాజకీయ బ్రోకర్గా నువ్వు మారినావు కదా, అట్లనే పొన్నం ప్రభాకర్ అన్న కూడా ఏమన్నా తీసుకోవాలనుకుంటే 10 సంవత్సరాల కిందనే పొన్నం ప్రభాకర్ అన్న మంత్రి. కానీ ఇవాళ రోజున కేవలం కాంగ్రెస్ పార్టీని పొన్నం ప్రభాకర్ అన్న కాంగ్రెస్ పార్టీకి ఒక వెన్నుదన్నుగా నిలుస్తూ కరీంనగర్ జిల్లాలోనే కాదు కరీంనగర్ పార్లమెంటు మొత్తంలో కూడా మాలాంటి ఎంతోమంది కార్యకర్తలు కూడా నైరాశ్యంలో ఉన్నప్పుడు అయ్యో పార్టీ అధికారంలో లేదు కదా ఎట్లా అన్న పరిస్థితిలో నేనున్నా మీకోసం అని మాకు ధైర్యం ఇచ్చి మా గురించి కొట్లాడి పార్టీని వాటి రోజున అధికారంలో తీసుకురావడానికి ముఖ్య భూమిక పోషించి ఇవాళ రోజున మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారి మీద నువ్వు వ్యాఖ్యలు చేస్తా ఉన్నావు బిడ్డ, గుర్తుపెట్టుకో. ఆరోపణలు, నిరాధారమైన ఆరోపణలు చేస్తా ఉన్నావు. నీ మీద మేము ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. నువ్వు ఒక వ్యక్తి ప్రతిష్టకు, మా నాయకుని ప్రతిష్టకు భంగం కలిగేలా నువ్వు మాట్లాడుతున్నావు బిడ్డ, గుర్తుపెట్టుకో. నీ మీద పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఖచ్చితంగా నేను ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. ముఖ్యంగా మా దళిత సంఘాలు కానీ ఎస్సీసీఎల్ జిల్లా ఎస్సీసీఎల్ పక్షాన నీకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఎక్కడికక్కడికి నిన్ను అడ్డుకుంటా ఉంటాం. ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకో, నువ్వు వెంటనే పొన్నం ప్రభాకర్ గారికి క్షమాపణ చెప్పాలి. నీలాగా బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసి కుటుంబాన్ని అంతా కూడా రాజకీయం కోసం వాడుకొని మేము ఆత్మహత్య చేసుకుంటాం, నాకు ఓటేయకపోతే నాకు సావే గతి అని చెప్పి ఎప్పుడు కూడా పొన్నం ప్రభాకర్ రాజకీయం చేయలేదు. కొట్లాడిండు, ఒక టైగర్గా కొట్లాడిండు, ఒక మొగోలాగా పొన్నం ప్రభాకర్ కొట్లాడిండు. నువ్వు ఇలాంటి రోజున తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వంలో మీరంతా కమిషన్లకు అలవాటు పడి ఆ కమిషన్లు మీకు ఇలాంటి రోజున బంద్ అయ్యేసరికి మీకు ప్రాణం ఎక్కడ ఏం చేయాలో అర్థం కాక ఇట్లాంటి నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నువ్వు లారీ ఓనర్స్ దగ్గరికి కానీ ఇంకొకరి దగ్గరికి కానీ ఈ పైసల కోసం కమిషన్ల కోసం నీ మనుషులను పంపించిన మాట నిజం కాదా? దళిత బంధు దగ్గర దళిత బంధువు ఇప్పిస్తా అని చెప్పేసి అని దళితులను మోసం చేసి వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకున్న మాట నిజం కాదా? వాళ్ళు ఇప్పటికీ కూడా ఆ బాధితులు నీ ఇంటికి వచ్చి మాట్లాడుతూ ఉంటే వాళ్ళని నువ్వు కొట్టి పంపించిన మాట నిజం కాదా? వీటన్నిటికీ నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. నీ సంసారం చక్కగా చూసుకోక నువ్వు జిల్లా అభివృద్ధిలో రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారిని ఏదో నేను ఆయన మీద మాట్లాడితే హైలైట్ అవుతా, సోషల్ మీడియాలో హైలైట్ అవుతా, ఇంకో దగ్గర హైలైట్ అవుతా అని నువ్వు పిచ్చి సంకుచిత స్వభావంతో చిన్న మనస్తత్వంతో నువ్వు మాట్లాడుతున్నావు బిడ్డ, గుర్తుపెట్టుకో, ఆకాశం మీద ఉమ్ము వేస్తుంది నీ మీద పడుతుంది. కాబట్టి నువ్వు పొన్నం ప్రభాకర్ అన్న లాంటి మనిషి మీద నువ్వు ఎలాంటి రోజున మాట్లాడుతున్నావు ఉన్నావంటే దాంట్లోనే నీ యొక్క స్వభావం అర్థమవుతా ఉన్నది. కాబట్టి మళ్ళొకసారి నిన్ను హెచ్చరిస్తా ఉన్నాం, జిల్లా ఎస్సీసీఎల్ పక్షాన ఖచ్చితంగా బేషరతుగా పొన్నం ప్రభాకర్ అన్న గారికి క్షమాపణ వెంటనే చెప్పాలి. రేపు సాయంత్రం లోగా నువ్వు కనుక పత్రికా ప్రకటన ద్వారా కానీ ఇంకేదన్నా ద్వారా కానీ ప్రభాకర్ అన్న గారికి నేను చేసిన ఆరోపణలు తప్పు, నేను నిరాధారమైన ఆరోపణలు చేసినా దయచేసి నన్ను క్షమించండి అని నువ్వు వెంటనే క్షమాపణ కనుక అడగకపోతే బిడ్డ గుర్తుపెట్టుకొని నీ ఇంటి ముందు సావు తప్పు కొడతామని ఖచ్చితంగా ఈ వేదిక నుంచి హెచ్చరిస్తా ఉన్నాం.